ఓల్డ్ ఏజ్ హోమ్లు ఎందుకు పెరుగుతున్నాయి అనుకుంటున్నావు? నువ్వేం నేర్పలేదు కదా, అందుకు పెరుగుతున్నాయి. పాండురంగ మహత్యంలో పాట, పాండురంగడిలో పాట, అమ్మ కరుణించద్దమ్మ, అది బాగుంటుంది కదా. మాతృదేవో భవ, అన్న మాట మరిచాను, అందులో నాన్న నన్ను కరుణించద్దు అంటూ అద్భుతంగా ఉంటుంది. సో అమ్మ నాన్న దూరం అయిపోయిన తర్వాత, ఒక్కొక్కరిని కోల్పోయిన తర్వాత గుండెంతా బేజారు పడిపోయి మన మనసంతా కకావికలైపోతుంది. కానీ మనం కూడా వెళ్ళిపోతామే, రెడీగా ఉంటాం. రేపు ఉంది అని ఆశతో శ్వాస తీస్తూ ఉంటాం. రేపుకి ఏమైనా గ్యారంటీ ఉందా? తెల్లారిలోగా ఎన్ని జీవితాలు తెల్లారిపోతూ ఉంటాయి. అందుకని మనస్ఫూర్తిగా వెంకటరమణ స్వామి గోవింద అని ఆ రూపాన్ని అలా స్మరణ చేస్తూ, ఆ నామాన్ని అలా జపం చేస్తూ, రేపు లేస్తే మళ్ళీ గోవింద చెబుదాం.
గోవింద. హ్మ్.
అందుకని పిల్లలకి మంచి అలవాట్లు నేర్పాలి, నెమ్మదిగా చెప్పాలి, కూర్చోబెట్టాలి. భోజనం చేసేటప్పుడు చూడకూడదు. ఒకవేళ చూస్తే రామాయణమే చూడాలి, భగవద్గీతే చూడాలి, భారతమే చూడాలి.
హ్మ్.
తినేటప్పుడు మంత్రం చెప్పాలి, చేయి కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కుని లోపలికి రావాలి, స్నానం చేయకుండా తినకూడదు, సూర్యుడికి నమస్కారం పెట్టాలి, బొట్టు పెట్టుకోవాలి. మనం హిందువులము, మన తాతగారు ఎలా ఉండేవారు, నాన్న ఎలా ఉన్నాడు, పెద్దనాన్న ఎలా ఉన్నాడు,
హ్మ్.
ఇవన్నీ చెప్పాలి. ఏం బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకుని నిన్ను తీసుకెళ్ళి చెట్టు కింద వదిలేసి. మొన్న నలుగురు కొడుకులు అమ్మను వదిలేశారు పంచాయతీ దగ్గర. మారదాం, మాట్లాడదాం. మీరు మీ ఇంటిని బాగు చూసుకోండి చాలు. స్వచ్ఛ భారత్ ఎలా వస్తుంది? స్వచ్ఛ గర్ర నుంచి కదా వచ్చింది. కుదిరిందా మీ పక్కన బంధువులు స్నేహితులతో ధర్మం గురించి మాట్లాడండి. మనమేమో పిరికేద.